చెప్పండి. చెప్పు.
మీరు గతంలో బీఆర్ఎస్ యొక్క ప్రభుత్వం హయాంలో రైతులందరికీ కూడా నీళ్ళు ఇస్తామని చెప్పి లక్ష కోట్లు, సుమారుగా లక్ష కోట్లు, లక్ష ముప్పై వేల కోట్లు పెట్టి కాళేశ్వరాన్ని కట్టి చివరికి దాన్ని ఎటు కాకుండా, ఎవరికి కాకుండా, ఉపయోగం లేకుండా, రైతులకు నీళ్లు అందకుండా చేసి దాంట్లో లక్ష కోట్ల కుంభకోణం చేయడం జరిగింది. ఆ యొక్క సందర్భంగా ఆ కాళేశ్వరము మేడిగడ్డ ప్రాంతంలో అనేక పిల్లర్లు కృంగిపోయి ఏ క్షణానైనా మళ్ళీ నీళ్ళు అంటూ వస్తే, మళ్ళీ వర్ష వర్షాలంటూ పడితే ఏ క్షణమైనా కానీ ఆ యొక్క కాళేశ్వరము మొత్తం కూలిపోయేటువంటి యొక్క పరిస్థితి నేడు నేడు ఉన్నది. ఇంకా సిగ్గు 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 లేకుండా ఇంకా అటువంటి లంగ పనులు చేసింది చాలక మళ్ళీ ఈ రోజున మన మన దాకా ఏమన్నాడు కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మేడిగడ్డ ప్రాంతానికి వెళ్తే, చూడటానికి వెళ్తే ఏం ఏం ఏమి ఏం చూడనీకి వెళ్ళారు, ఏం పీకనీకి వెళ్ళిండ్రు అని మాట్లాడారు మరి నల్గొండ సభలో. మరి ఇదే రోజున అట్లా అన్నటువంటి వాళ్ళు ఈ రోజున మరి బీఆర్ఎస్ వాళ్ళే మేడిగడ్డ ప్రాంతానికి మేము దర్శనానికి వెళ్తున్నాము, మేడిగడ్డ వెళ్ళి మేము చూసొస్తాము, అది బ్రహ్మాండం బ్రహ్మాండం అతి బ్రహ్మాండం అని చెప్పి ఇప్పటికి కూడా ఇంకా చెప్తాను చెప్తా ఉన్నారు. అంటే వాస్తవంగా ఇన్ని కోట్లు మింగినా, అనేక కుంభ కుంభకోణాలు చేసిన, శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, మరి యొక్క ఇంజనీరింగ్ మాఫియా, కన్స్ట్రక్షన్ మాఫియా, లక్ష కోట్ల మింగినటువంటి యొక్క మరి ఈ యొక్క మేడిగడ్డ మాఫియా, ఎన్ని కుంభకోణాలు చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఏం సరిపోవడం లేదు. అన్ని తప్పులు చేస్తూ మరి పై పైపెచ్చు మాదే సరి అయింది, మాదే కరెక్టు, మేమే సరి అయినటువంటి వాళ్ళము, మేమే సరైనటువంటి యొక్క పద్ధతిలో పరిపాలన చేసినామని చెప్పి అన్ని నోరు తెరిస్తే అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఇటువంటి వాళ్ళకు బుద్ధి చెప్పడానికే ఈ రోజున మేము మరి మేడిగడ్డ వాళ్ళు ఈ రోజున వెళ్ళడం జరిగింది. దానికి కౌంటర్గానే ఈ రోజున ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కాబట్టి బీఆర్ఎస్ నాయకుల బీఆర్ఎస్ నాయకుల మీద ఖచ్చితంగా న్యాయ విచారణ జరిపి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా మరి విజ్ఞ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నమస్కారం.
నువ్వు కొంచెం
నిలబడాలి, నిలబెట్టి
కుర్చీ అంటే నువ్వు వేసుకోమాట. కుర్చీ సెట్ అయినాక నువ్వు ఇట్లా యూ షేప్
మీరు వెనక వెనక నిలబడండి, ఒక పక్క పోతే మీరు వెనక రారు.
కదిలియకండి అన్న ఫోటో తీస్తుంది.
ఇటు సైడ్ నిలబడండి, అటు సైడ్ అటు సైడ్ కొద్దిమంది, ఇటు సైడ్ కొద్దిమంది నిలబడండి. నువ్వు రా, నువ్వు కిరణ్, నువ్వు రా.
మేడిగడ్డ ఒక బొందల గడ్డ,
మేడిగడ్డ ఒక బొందల గడ్డ, మేడిగడ్డ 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 అద్భుతం ఆహా, లక్ష కోట్లు స్వాహ, అద్భుతం ఆహా, అద్భుతం ఆహా, అద్భుతం ఆహా, అద్భుతం ఆహా, లక్ష కోట్లు మింగిన బీఆర్ఎస్ నాయకులు డౌన్ డౌన్. లక్ష కోట్లు మింగిన బీఆర్ఎస్ నాయకులు, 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 లక్ష కోట్లు మింగిన బీఆర్ఎస్ నాయకులు.
డౌన్ డౌన్. డౌన్ డౌన్. Down down.
Medigadda, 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 Medigadda.
బొందలగడ్డ. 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 బొందలగడ్డ.
లక్ష కోట్లు స్వ- స్వాహ.
స్వాహ.
అద్భుతం, ఆహా, అద్భుతం, ఆహా, అద్భుతం, ఆహా,
లక్ష కోట్ల.
అద్భుతం, ఆహా.
లక్ష కోట్ల.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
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 అద్భుతం. జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి నాయకత్వం సోనియా గాంధీ నాయకత్వం రాహుల్ గాంధీ నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం భట్టి విక్రమార్క నాయకత్వం భట్టి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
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 అద్భుతం, ఆహా.
జై జై కాంగ్రెస్.